Hi friends, good evening. Ravuri Group Sri Balaji Properties YouTube channel please subscribe చేయండి. అలాగే మనకి కాకినాడ జిల్లా పిఠాపురం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఏరియాలో మనకి పిఠాపురం హైవేలో జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకి ఒక అరవై సెంట్ల ల్యాండ్ రావడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఓవరాల్గా అరవై సెంట్లు తీసుకుంటే మనకి త్రీ ల్యాక్స్ చెప్తున్నారు పర్ సెంటు, అంటే ఎకరం మూడు కోట్ల దగ్గర చెప్తున్నారు. అలాగే మనకి ఈ ఒకవేళ ఫ్లాట్స్ కింద డివైడ్ చేస్తే మనకి ఫ్రంట్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్, బ్యాక్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ల్యాక్స్ వరకు చెప్తున్నారు. ఓవరాల్గా టోటల్గా అరవై సెంట్లు తీసుకుంటే త్రీ ల్యాక్స్కి ఇస్తారు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. Proprietor Ravuri Venkateswararao double nine eight double five seven triple eight. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఏరియాలో మనకి ఈ ల్యాండ్ రావడం జరిగింది. ఓవరాల్గా వచ్చేసరికి ప్లాన్తో సహా అన్ని డీటెయిల్స్ పెట్టడం జరిగింది. కావాల్సిన వారు Ravuri group real estate YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పిఠాపురం అనేది ఒక టెంపుల్ ఏరియాగా డెవలప్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ఈస్ట్ గోదావరిలోనే స్టేట్లోనే నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది పిఠాపురం. కావాల్సిన వారు రావూరి గ్రూప్ రియల్ ఎస్టేట్ వారు సంప్రదించండి.